భారతదేశ చరిత్రలోనే ఒక కళాకారుడు ఒక తాత్వికుడు ఒక రచయిత ఒక పాట చరిత్ర సృష్టికర్తను ఆరు గుండ్లతో కాలుస్తే ఆ ఆరు గుండ్ల కడుపులో దిగిన తర్వాత వాటిని డాక్టర్లు బయటికి తీసి ఒక్క గుండు వెన్ను పూస అంటుకొని గుండె పక్కనే ఉండి కూడా ఇరవై ఆరు ఏళ్ళు బతికిన పోరాట యోధుడు ప్రపంచ చరిత్రలో ఎక్కడ లేదు ప్రపంచ రెండు ప్రపంచ యుద్ధాల్లో కూడా ఇట్లాంటి పోరాట యోధుడు లేడు అయితే ఆయనను ఆ కాల్పుల తర్వాత పసిబిడ్డను ఒడిలో పెట్టుకొని ఎత్తుకొని పోయినట్లు పోయిన ఆయన భార్య విమల కుమారుడు సూర్యం మిత్రుల గద్దర్ పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఇదే రోజున కాల్పులు జరిగినాయని నేను వార్తల్లో ఢిల్లీలో ఉన్నాను ఆ రోజు చూశాను అయితే గద్దార్ ఎందుకు కాల్చారు ఆయన చనిపోతాడా బతుకుతాడా అనేది ఒక ఉత్కంఠ విషయం ఆయనతో నాకు చాలా కాలంగా పోరాటాల సంబంధం ఉంది పౌరాకుల సంబంధం ఉంది కారం చెడు పోరాటంలో ఆయనతో కలిసి పనిచేసిన సంబంధం ఉంది కుల వ్యవస్థ మీద నేను పుస్తకాలు రాస్తుంటే ఆయన పాటలు రాసిన తాత్విక సంబంధం ఉంది అయితే ఆయన బతుకుతాడా చనిపోతాడా అనే ఒక సందిగ్ధ వాతావరణంలో నేను నెమరేసుకుంటే ఎందుకు కాల్చు గద్దర్ని పీపుల్స్ వార్ సభ్యుడై కాల్చారా లేదు గద్దర్ని మళ్ళీ తిరిగి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఆగిపోయిన తెలంగాణ ప్రత్యేక తెలంగాణ పోరాటాన్ని మళ్ళీ తిరిగి ప్రారంభించేటప్పుడు ఆయన ఒక సూత్రధారిగా ఆ పోరాటానికి పాట ద్వారా మాట ద్వారా తన ఆలోచన ద్వారా వాళ్ళ పార్టీ ముందు పెట్టడం ద్వారా ఈ తెలంగాణ మళ్ళీ తిరుగుబడుతుందని కాల్చాడా అనేది ఆనాడు నా ముందున్న పెద్ద ప్రశ్న అయితే అప్పుడు చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నాడు ఎట్టి రామారావు దిగిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు అధికారంలో మొదటిసారి ఎక్కినప్పుడు తెలంగాణలో అంతకు ముందు కూడా వాళ్ళ మా అధికారంలో లేని పద్ధతిలో తెలంగాణ తిరుగుబాట్ల బావుట మళ్ళీ మొదలయ్యాయి సరేదానికి బాగా పార్టీ వరంగల్ సభ పెట్టి వరంగల్ డిక్లరేషన్ చేసి ఆ తర్వాత భువనగిరి సమావేశం జరిగింది అక్కడ మేము అందరం ఉన్నాం అయితే నాకు అనిపించింది ఏంటి అంటే సాయుధ పోరాటంలో ఆయన పాడిన పాటలు ఒక దశ కాలంచు కోసం దళితుల కోసం అంటరానితనానికి వ్యతిరేకంగా స్త్రీల కోసం ఆయన పాటలు పాడి రాసి చేసిన దశ రెండవ దశ కానీ ఆ రెండింటి కంటే ఆనాటి రాజ్యానికి చాలా డేంజరస్ గా కనపడ్డది రాబోతున్న తెలంగాణ ఉద్యమ సంగ్రామం అయితే ఈ సంగ్రామానికి వెనుక మావోయిస్టులంతా సిద్ధంగా ఉన్నారు జనశక్తి పార్టీ నిర్ణయం తీసుకొని ఉంది సిపిఐసిపిఎం ఆనాటికంతగా ఒక స్పష్టమైన అవగాహనతో లేదు ఇక కాంగ్రెస్ ఎట్లాగూ అధికార పార్టీ కనుక అది మౌనంగా ఉన్న రోజులు అవి టిఆర్ఎస్ అనే పార్టీ పుట్టిన రోజులు కావు అప్పుడు గద్దర్ను కాల్చింది కేవలం నా దృష్టిలో తెలంగాణ ఉద్యమం మళ్ళీ పుడుతుంది దానికి గద్దరు పొడుస్తున్న పొద్దు మీద అవుతాడు అనేది ఆనాడే పాలకుల అంచనా చంద్రబాబు నాయుడు పరిపాలనా అంచనలో ఉన్నది ఉన్నప్పుడు అయితే గద్దర్ విప్లవ పార్టీతో దూరమయ్యాడు పంతొమ్మిది రెండు వేల ఇరవైలో ఆయన బయటకు వచ్చాడు అంతకుముందు చాలా సార్లు నాతో కూడా చర్చించాడు తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత ఒక ఆవేదనతో ఉన్నాడు చాలా సందర్భాల్లో ఏదో ఆనాటి ముఖ్యమంత్రితో చర్చించాలని కేసీఆర్ ఇంటి ముందున పోయి కూర్చొని ఆ బారికేట్ల దగ్గర గంటల తరబడి కూర్చొని వెనక్కి వచ్చిన విషయం తెలుసు తర్వాత కాంగ్రెస్ కు కొంత దగ్గరేయ్యాడు చనిపోయే ముందు బటి విక్రమార్క పాదయాత్రలో నడిచాడు ఆ తర్వాత ఖమ్మం బహిరంగ సభలు రాహుల్ గాంధీ కలిసి అక్కడ పాడి తర్వాత హాస్పిటల్ అయితే చనిపోయారు ఈ స్థితిలో అంటే ఈ రాజ్యాన్ని కూల్చాలి ఈ రాజ్యాంగం బూర్ద్వా రాజ్యాంగం అంబేద్కర్ రాసినప్పటికీ అది బూర్ద్వా రాజ్యాంగం అంబేద్కర్ కూడా బ్రిటిష్ సామ్రాజ్య వద్ద తొత్తు అని మావోయిస్టులు విప్లవకారులు వాళ్ళ సిద్ధాంతంలోనే ప్రోగ్రాంలోనే రాసుకున్నారు కమ్యూనిస్ట్ పార్టీలు కూడా రాసుకున్నారు కానీ గద్దరు చివరికి చనిపోయే నాటికి ఈ రాజ్యాంగాన్ని కాపాడాలి అనే పోరాటానికి సింపుల్ గా మారాడు తర్వాత జీవితకాలం చాలా కాలం కాంగ్రెస్ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇక్కడున్న కాంగ్రెస్ కు వ్యతిరేకంగా నిరంతర పోరాటాలు చేసిన యోధుడా కానీ చివరికి అప్పుడు తెలంగాణలో ఉన్న ప్రభుత్వం కంటే కనీసం కాంగ్రెస్ అయినా వస్తే ఇంకో స్వేచ్ఛ చిన్న స్వేచ్ఛ వాతావరణం ఏమైనా వస్తుందేమో ఆ బ్యారికేడ్లు తొడిగిపోతాయేమో అని వాళ్ళతో మిత్రుత్వం చేశారు సరే చివరికి ఉన్నటి ఎన్నికల్లో ఆయన వాళ్ళు వెన్నెలకు సీట్ ఇచ్చారు ఆమె గెలవలేదు అది వేరే విషయం కానీ ఇప్పుడు మన ముందు ఉన్నది ఏంటి అంటే ఇవాళ మళ్ళా దేశం ఎలక్షన్ కు పోతున్న దశలో కాంగ్రెస్ మళ్ళీ వాళ్ళ మేనిఫెస్టోను విడుదల చేసే కార్యక్రమం అదే తుక్కు కూడా బహిరంగ సభలో చేస్తున్న దర్శలో ఒక విషయం ఈ ఫౌండేషన్ కానీ లేదా దగ్గర గురించి మాట్లాడే వాళ్ళు కానీ ఆటలు ఆడాడు పాటలు పాడాడు ఈ చరిత్ర ఒక అంశం కానీ ఏ తెలంగాణ కోసమైతే తను పోరాటం మొదలుపెట్టి ఆ తెలంగాణ వస్తుందనే దృష్టితో ఆనాడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఆయన కాల్సిందో అక్కడి నుంచి తెలంగాణ వచ్చేంత వరకు తిరిగి మళ్ళీ గద్ద కట్టుకొని ఆ తుపాటి గుండు శరీరంలో పెట్టుకొని ఆయన ఎగురుతూ ఆడుతూ పాడుతూ పాదయాత్రలు చేస్తూ కళాకారులను సమీకరిస్తూ రాజకీయ శక్తులతో మాట్లాడుతూ ఈ తెలంగాణ ప్రత్యేక తెలంగాణ కావాలి అని తన శక్తిని అంతా ధారపోస్తూ నా మిత్రులందరూ తిరిగారు నేను వస్తే రాబాయ్ అని చెప్పాను అన్నాడు నేను దూరంగానే ఉన్నాను నాతో చాలాసార్లు చర్చించాను అయితే ఇప్పుడు కాంగ్రెస్ చాలా స్పష్టంగా అధికారంలోకి వచ్చే ముందు వచ్చిన తర్వాత ఏం చెప్తుంది అంటే తెలంగాణ తెచ్చింది సోనియా గాంధీ అక్కడ తెలంగాణ తెచ్చింది ఎవరు అంటే టీఆర్ఎస్ లేదా బీఆర్ఎస్ అనే పార్టీ తెలంగాణ తెచ్చింది కేసీఆర్ అని వాళ్ళు దాని చరిత్ర ఆయన పేరుతో రాసుకోదలుచుకున్నారు నేను ఫౌండేషన్ వాళ్ళకి గద్దర్ మిత్రులకి చాలా స్పష్టంగా ఏం చెప్తున్నానంటే తెలంగాణ తేవడానికి ఒక వ్యక్తి సింపుల్ గా మనం ఎవరినైనా చేయదలుచుకుంటే తెచ్చింది గద్దర్ ఇచ్చింది సోనియా గాంధీ అని వాళ్ళు కాంగ్రెస్ చెప్పుకుంటున్నారు చెప్పుకొని తెలంగాణ తెలంగాణకే పరిమితం కాదు ఎవరైనా నన్ను కూడా తెలంగాణకే పరిమితం చేయాలనుకుంటే నేను ఒప్పుకో మా చరిత్ర తెలంగాణకే ఉన్నది కాదు గత చరిత్ర కూడా యావత్ భారతదేశానికి ప్రపంచ కార్మిక విముక్తికి ముడిపడున్న జీవితమే కానీ అంతిమంగా ఆయన చేసిన మహత్తర పోరాటం ఆ తుపాటి గుండు పెట్టుకొని ఎగిరి ఆడి పాడి రాత్రులు పగలు నిద్ర లేకుండా తిరిగింది ఈ తెలంగాణ తేవడం కోసం కనుక తెచ్చిన తెలంగాణకు సింబల్ గద్దర్ ఇచ్చింది సోనియా గాంధీ అని కాంగ్రెస్ చెప్పుకుంటుంది దాంతో నాకు అభ్యంతరం లేదు అక్కడే ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ గద్దర్ కు ఆయన చనిపోయిన తర్వాత ఏం చేయాలి అనే ప్రశ్న కీలకమైంది గత చనిపోయిన తర్వాత రెండు కార్యక్రమాలు జరిగాయి ఒకటి గత రభిమానులు గతరు ఆ ప్రజల జీవితంతో ముడిపడి వాళ్ళ ఇళ్లలో ఉండి ఎమర్జెన్సీ కాలం నుంచి ఉన్న తెల్లాపూరు మున్సిపాలిటీ వాళ్ళు భారతదేశంలో ఏ వ్యక్తి కూడా నాకు తెలిసి మొట్టమొదట స్వాతంత్ర పోరాటంలో పోరాట యోధులు అనుకున్న వాళ్ళ విగ్రహాలు పెడితే నేను చూసింది మొట్టమొదట గాంధీ విగ్రహం ఆ తర్వాత లక్షలాది విగ్రహాలు వచ్చింది స్వాతంత్ర పోరాటంలో ఈ దేశ డైరెక్షన్ మార్చిన అంబేద్కర్ విగ్రహాలు కానీ వీళ్ళెవ్వరి కూడా చనిపోయిన ఆరు నెలలలోనే పదహారు అడుగుల విగ్రహం పెట్టలే గద్దలకు మొట్టమొదలు తెల్లాపూరు మున్సిపాలిటీ పదహారు అడుగుల పెద్ద విగ్రహం పెట్టి ఆ విగ్రహానికి భూమి ఇవ్వడానికి ప్రభుత్వం కొట్టుమిట్టాడుతున్న దశలో అక్కడి తెల్లాపూర్ ప్రజలు భరత్ అనే యువకుడు నిలహార దీక్ష చేసి ఆ విగ్రహానికి ప్రభుత్వ భూమి చాలా కాస్ట్లీ భూమి అది వంద కోట్ల పైన ఎకరం ఉంది అక్కడ ఆ భూమిలో పది గుంటలు పోరాటం చేసి సాధించుకున్నారు అక్కడ గద్దలు శృతివనం రాబోతుంది రెండవ ప్రోగ్రాం రవీంద్ర భారతిలో ఇదే ఫౌండేషన్ తరఫున ప్రారంభమైంది పృథ్వీ సూర్యం వచ్చిన తోట వచ్చి మాట్లాడారు అప్పటికి గవర్నమెంట్ కార్యక్రమం లేదు కానీ ముప్పైవ తారీఖు నాడు అదే ప్రోగ్రాంని ప్రభుత్వ ఫౌండేషన్ కార్యక్రమంగా మార్చి ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి వాళ్ళందరూ రవీంద్ర భారతికి వచ్చి అప్పుడు ముఖ్యమంత్రి ఒక ప్రకటన చేశారు ఏమిటది మీకు గుర్తుందా సినిమా రంగంలో కళాకారుల రంగంలో ఇచ్చే నంది అవార్డును అంటే జంతువుకి ఇచ్చే పేరుతో ఇచ్చే అవార్డును మనిషి పేరుతో మార్చేశారు అంతకుముందు నంది ఇప్పుడు అవార్డును గద్దర్ అవార్డుగా ప్రభుత్వం ప్రకటించింది అది చాలా మందిలో విప్లవకారులలో ఇది మంచిదేనా ఆయన కూడా ఒకసారి గద్దర్ అవార్డు వచ్చింది ఎందుకు వచ్చింది ఏం పాటకు వచ్చింది అంటే గద్దర్ మీటింగ్కి వస్తున్నారు పాటలు పాడుతూ వింటున్నారు ఆయన జీవితంలో దేనికి ఏం వచ్చిందో తెలియట్లా సినిమాలో ఒక పాట పాడ్డా నీ పాదం మీద పుట్టుమచ్చి చెల్లెమ్మ అంటే నాకు తెలిసి స్త్రీల మీద అంత గొప్ప సెన్సిటివ్ పాటలు రాసిన స్త్రీ రచయితలు కళాకారులు కూడా లేరు గద్దలు చాలా పాటలు స్త్రీల మీద రాశారు ఆ పాటకు ఆయనకు నందు అవార్డు వచ్చింది ఆయన నందు అవార్డు తీసుకోలేదు బట్ నా గవర్నమెంట్ కన్వర్టెడ్ ద సోల్ అవార్డ్ సిస్టమ్ ఇంటూ నంది అవార్డ్ గద్దర్ అవార్డ్ ఇట్స్ ఇట్స్ అన్ అక్సెప్టబుల్ థిన్ఫర్మేషన్ బట్ ఇంకా కొన్ని కార్యక్రమాలు చేయాలి ఎందుకు ఎట్లాగో ఆయన ఒక మావోయిస్ట్ చనిపోయి ఉంటే ఒక విప్లవకారుడుగా చనిపోయి ఉంటే అట్లాంటి వ్యక్తి దగ్గరికి మరణం తర్వాత వచ్చి పంచాయలేగా నేను అట్లా మాట్లాడు దాని గద్దరు కాంగ్రెస్ కు సపోర్ట్ ఇచ్చి మద్దతు ఇచ్చి చచ్చిపోయారు ఆ కాంగ్రెస్ అధికారంలో ఉన్నది ఏం చేయాలి నా దృష్టిలో రెండు కార్యక్రమాలు చేయాలి ఇది నేను వాళ్ళతో కూడా సాధ్యమైనంత వరకు పోరాడి చెప్తాను నేను ఎవరిని బతిలాడను చుట్టూ జరిగాను బట్టి పిచ్చేకత రాస్తాను ఒకటి మొత్తం భారతదేశంలోనే ఈ గద్దెలు సృష్టించిన లేదా విమలక్క పాడుతున్న పాటలు కానీ ఫోక్ లిటరేచర్ అనే దానికి తక్కువ స్థాయి ఇచ్చి విశ్వవిద్యాలయాలు కానీ కాలేజీలు కానీ పాతకాలపు బ్రాహ్మణికల్ ట్రాడిషన్ మీద వచ్చిన కళా విధానాల మీదనే కళాశాలలు యూనివర్సిటీస్ ఉన్నాయి వాళ్ళు ఇప్పుడున్న తెలుగు యూనివర్సిటీకి ఏం పేరు పెట్టుకుంటారో నాకు అనవసరం కానీ గద్దర్ పేరుతో ఒక ప్రజా కళల యూనివర్సిటీ తెలంగాణలో పెట్టాల్సిన అవసరం నేను చాలా కాలంగా తెలంగాణ పోరాటం జరుగుతున్నప్పుడు కూడా చాలా మందితో చెప్పాను అరే మీకు కనీసం బేసిక్ ఐడియా లేకుండా తెలంగాణ కావాలంటున్నారు యూనివర్సిటీని నాశనం చేశారు కాలేజీలు నాశనం చేశారు కనీసం పేర్లైన మార్చాలి ఏం మార్చాలి విమెన్స్ యూనివర్సిటీ వచ్చింది ఇప్పుడు టోబుల్ విమెన్స్ యూనివర్సిటీని యూనివర్సిటీ కాలేజీని విమెన్స్ యూనివర్సిటీగా మార్చారు ఈ తెలంగాణలో వచ్చే యూనివర్సిటీలకి విమెన్స్ యూనివర్సిటీకి చాకలైలమ్మ యూనివర్సిటీ అని పేరు పెట్టాలి సమ్మక్క లేదా సమ్మక్క సారక్క పేరు పెట్టాలి ఇది వీళ్ళకంటే కాంగ్రెస్ కంటే టిఆర్ఎస్ వాళ్ళ కంటే మిగతా వాళ్ళకంటే మోడీ చాలా తెలియకలరు ఈ తెలంగాణలో ఇట్లాంటి పోరాట సంస్కృతి ఉన్నదని సెంట్రల్ యూనివర్సిటీకి సమ్మక్క సారక్క యూనివర్సిటీ అని పెట్టారు అది ములుగులో వచ్చింది ఇప్పుడు సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీకి సమ్మక్క సారక్క యూనివర్సిటీ అని పెట్టారు కనుక రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఫోక్ సాంగ్స్ లిటరేచర్ అండ్ ఇండియన్ ఫోక్ హిస్టరీ యూనివర్సిటీని తెలంగాణలో పెట్టాలి ఇది చాలా ఇంపార్టెంట్ ఎందుకు ఫోక్ సాంగ్స్ అంటున్నారు యాక్చువల్గా వెయిటింగ్ సాంగ్స్కో లేదా రామాయణ మహాభారత సాంగ్స్కో లేదా ఈ నాట్యాచారుల కర్ణాటక సా కళా సాహిత్యాలకో సంస్కృతికో వాటన్నిటి కంటే ఉత్పత్తితో ముడిపడి పాటలు రాసి పాటలు పాడి ప్రజా జీవితం నుంచి మళ్ళీ ప్రజా జీవితం తీసుకుపోయి ఉత్పత్తిని ప్రజలలో ప్రచారం చేసిన గొప్ప ఫిలసాఫికల్ రచయిత ఉత్పత్తితో సంబంధం లేకుండా దేవునితో పూజతో సాగుతో బతుకుతో రాసిన పాడిన ప్రజలు వాటితో బతకారు ఎట్లా నాటలు ఎట్ల పంటలు పండించారు ఎట్ల బొర్రెలు కాశారు ఎట్ల బర్లలు రాశారు వాళ్ళు ఆవు మీద చాలా రాసుకున్నారు కానీ బర్హనీదేవరా నేను ఎప్పటి నుంచో బర్రె మీద ఒక్కడి పాటు రాస్తలే అంటే అది భయం అవుతుంది అది నల్ల జంతువు మీద రాసి అది పిచ్చెక్కినా మీకు నలుపు అంత అందం ప్రపంచంలో ఇంకేది లేదు నలుపు అందం కాకపోతే తలకాయ మీద ఎందుకంటే తెల్లంగానే నల్లైనందుకు కొట్టుకుంటారు నా భయ ఏం తెలివిందా భారతదేశంలో బ్రాహ్మణిజం చంపినంత తెలివింది ఏది చంపలేదు మీద పాట రాయాలి రాయాలి నా పై చూడలేదు సరే ఉంటే ఉండవచ్చు బట్ మై పాయింట్ సెంట్రల్ అని గద్దర్ పాటలలో మీరు ఉత్పత్తిని చూడండి కనుక దానికి ఒక యూనివర్సిటీ కావాలి రెండవది వరంగల్లో నేను ఆల్రెడీ పృథ్వీతో డిస్కస్ చేసిన వరంగల్లో ఐదు ఎకరాల ప్రైమ్ భూమిలో ఒక కళాక్షేత్రాన్ని కడుతుంది దానికి ఎవరి పేరు పెట్టాలనే గత ప్రభుత్వానికి ఒక ఆలోచన ఉంది ఏ కళలతో సంబంధం లేని వ్యక్తి పేరుతో పెట్టుకోవాలని వాళ్ళు ఆలోచించారు అది చాలా ఎత్తుపడ కళ కళాక్షేత్రం కట్టి దానికి కళలతో సంబంధం లేని వ్యక్తి పేరు పెట్టాలని కానీ నేను పృథ్వీకి చెప్పిన దాని పేరు ఖచ్చితంగా గద్దర్ పేరు పెట్టించేంత వరకు వదిలిపెట్టకండి అది చాలా ప్రైమ్ భూమిలో బస్ కు పక్కన ఐదు ఎకరాల భూమిలో ఇప్పటికే కట్టబడ్డది చాలా వరకు కట్టుడు అయిపోయింది చాలా కోట్లు ఎన్ని కోట్లు తిట్టి వాళ్ళు చెప్పేదాని ప్రకారం అరవై కోట్ల ప్రాజెక్ట్ కనుక యాదగిరి గారు మీరు అది పెట్టించకపోతే మళ్ళా మిమ్మల్ని తెలంగాణలో ఉండని అండి మీరు తెచ్చినప్పుడు సో అది మీ ప్రాజెక్ట్ తెలంగాణ వద్దంటాడు తెచ్చి వాళ్ళ గొప్ప చెప్పి అన్ని ఏ బ్రాహ్మణి పేర్లు ఏ ఉత్పత్తితో పని లేని పేర్లు ప్రజలతో సంబంధం లేని పేర్లు కవిత్వం రాసిన ఆయన పేరు ఏదో పా పద్యం పాడిన పేర్లు ఇవన్నీ వద్దు ఉత్పత్తితో ముడిపడి ఎవరు కళలు సాహిత్యం రాశారో వాళ్ళ పేర్లుగా ప్రొడక్షన్ గొడవలు రాశారు బరైనవారు రాశారు నేను ఆకలి ఒక్క మాట చెప్పి ముగిస్తాను ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీనే అనే ఎకానమిస్ట్ ఈ దేశంలో లేకపోయినా ఆయనకు భారతరత్న అవార్డు ఇచ్చింది భారతరత్న అవార్డు ఇస్తే ఆయన ఆయన ఆత్మకథ రాసుకున్నాడు ఆయన ఈ దేశంలో లేడు ఇప్పటికీ అమెరికాలో ఉన్నాడు రేపు చచ్చిపోతే అమెరికాలోనే చచ్చిపోతాడు ఆయన ఆత్మకథలో ఏం రాసుకున్నాడు మా తండ్రి గొప్ప సంస్కృత పండితుడు అది చదివిన తర్వాత నేను కూడా నా ఆత్మకథ రాసుకు రాసుకొని ఆయన వాళ్ళందరూ గొప్ప సంస్కృత పండితులు అరే సంస్కృతం మీరు ఇంకోటానికి చెప్పారు ఎవరికి అర్థం కాలిగారు అది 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 ఉత్పత్తి భాష కాదు మరి నా తండ్రి గురించి నేనేం చెప్పుకోవాలి నీ తండ్రి గొప్ప సంస్కృత పండితుడు అన్నావు కదా నా తండ్రి గొప్ప గొర్రెల కాపరి అని రాసిన మరి నా తండ్రి నాకు ఏం నేర్పిండు మీరయ్య నీకు సంస్కృతం నేర్పిండని రాసుకున్నావు మ్యాథమెటిక్స్ నేర్పిండని రాసుకున్నావు కానీ మా అయ్యా నాకు ఎనిమిదవ వేట గొర్రెని ఎట్లా పెట్టాలనో నేర్పిండు గొర్రెని ఈన పెడితే పిల్లలు పుట్టి అవి మందలైతే మా సంస్థలు తోలు చెప్పులు అయితే తోలు రకరకాల పనులు అయితే ఇన్ని గొంగళ్ళు అయితే అది నేర్పుత నేను నేర్చుకొని మొట్టమొదట నేను మిడ్ వైఫ్ డాక్టర్ అయినా బిఫోర్ ఐ బికేమ్ ఐ ప్రొఫెసర్ మా అయ్య గొప్పతనం మీ అయ్య గొప్పతనం కంటే వెయ్యి రెట్లు గొప్పది మీ సంస్కృత పండితుడు ఎవరికి వాళ్ళు ఎవరికేమో నేర్పారు ఓ బూరు కోసరా తత్సవితులు ఏదైనా అంటే వెళ్ళిళ్ళు కూర్చున్న పిల్లలకు అర్థం కాదు ఎవరంటున్నారు పిలగానికి అర్థం కాదు సహమంటున్నారా బతుకమంటున్నారా వాళ్ళు బిల్ల సమర్పా సమర్పాయాన్ని లక్షనికి గొప్పదాలు సమర్పణ బీసీలు అంతా పోసేసుడు ఇచ్చేసాడు స్వాహా అయిపోయింది మన ఉత్పత్తి నాశనం గద్దల పాటల ద్వారా స్వాహా సంస్కృతిని అడ్డం తిప్పి ఉత్పత్తి వాళ్లకు భూమిని పంచండి అన్నాడు ఉత్పత్తి చేసే వాళ్ళకి గౌరవం కోసం పోరాడాడు కుల వ్యవస్థ మీద నిరంతరంగా పోరాడాడు ఆఖరిగా ఆయన ఆత్మకథలో ఇదే తరగతి దానిలో ఒక చిన్న రెండు ప్రైజులలో ఆత్మకథ ఉన్నారు చిన్నప్పుడు నేను ఎట్లా అందగా అనుభవించాను అని ఒక విషయం చెప్పాడు మా అత్తలు మా బంధువుల ఇళ్లకి పోతే పక్క ఇళ్ళకు పోతే అక్కడ వాళ్ళకు పాలు కొని తీజెయ్యాలి అంటే ఆ బంధువులు వేరే అగ్ర కులాల ఇళ్ళకు లేదా బీసీ ఇళ్లలో కూడా పోయి పాలు కొనుక్కునే కల్చరు వాళ్ళకు లేదు పాలు కోసం పోతే మాదుగో బాలకు పాలు పోస్తామని ఎల్లగొట్టే పరిస్థితి అప్పుడు వాళ్ళ బంధువులు ఏమంటాయంటే అమ్మా మీరైతే ఈ ఊరోళ్ళు కాదు కదా మీరు పోయి కొచ్చుకొని అప్పుడు చాయ పోస్తాయి చాయ తయారైతే ఆ తను నేను అనుభవించిన రెండవది మా ఊళ్ళో రాణని విగ్రహాన్ని పెట్టుకొని ఊరేగింపు జరుగుతున్నప్పుడు అందరు పిల్లలందరూ ఆ ఊరేగింపు బండి కిందికెళ్ళి ఈగడానికి పోతుంటే నేను కూడా ఆ రాముని విగ్రహ బండి కిందికెళ్లి ఈగడానికి పోయినా పోగానే నన్ను మారోడా నువ్వు ఈ బండి దగ్గరికి వచ్చి ముట్టుకుంటావు గెలిచి పడేశాడు అక్కడ పుట్టింది గద్దరు కోపం అందుకే ఆ రాముని గుడి ఆ రాముని బండికి కిందికెళ్ళి కూడా ఈగలేని అంటరానితనాన్ని అంతం చేయడానికి గద్దరు రాసిన పాటలు ఎవరు రాయరు అందుకే నేనేం చెప్తున్నా వాళ్ళు రామునికి పెద్ద గుడి కట్టుకున్నారు ఆయన పుట్టిన చోట కట్టుకున్నారు ఇక్కడ అంబేద్కర్ వాదులు ఉన్నారు మమ్మల్ని చెప్పిన ఒక చోట ఇక వచ్చే పది ఇరవై ఏళ్ళల్లో ఎక్కడైతే అంబేడ్కర్ పుట్టిండో మహులో రామ మందిరానికంటే అంబేద్కర్ మందిరం పెద్దది కట్టాలి లక్షలాది మంది పోవాలి అక్కడికి అప్పుడు తెలుస్తుంది అంబేద్కర్ విల్ బికమ్ గాడ్ వైనా వెన్ బుద్ధ కుడ్ బికమ్ గాడ్ కుడ్ బికమ్ గాడ్ వైనా అంబేద్కర్ హు చేంజ్ దిస్ హోల్ కంట్రీస్ హిస్టరీ ఈ ఈ ప్రజల ఆత్మ గౌరవాన్ని కాపాడి ఈ దేశంలోనే ఒక గద్దర్ను ముట్టించిన అంబేద్కర్ కు గుడి ఎందుకు ఉండొద్దు అనేది నా వాదన అందుకే గద్దర్ చరిత్ర అంబేడ్కర్ తో ముడిపడి ఉన్నది గద్దర్ చరిత్ర ఈ దేశ విముక్తితో ముడిపడి ఉన్నది థ్యాంక్